Breaking news మనం చూస్తున్నాము. భూమన కరుణాకర్ రెడ్డి Tirumala ఆలయంలో ప్రస్తుతం పుష్కరిణిలో స్నానం చేసి మాఢవీధుల్లో ప్రదక్షిణలు చేశారు భూమన కరుణాకర్ రెడ్డి. Tirumala శ్రీవారి ఆలయం ముందు ఆయన ప్రమాణం చేస్తూ ఉన్నారు. ఇన్ఫాక్ట్ తమ హయాంలో Tirumala లడ్డూ ప్రసాదం కల్తీ జరిగింది అని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆయన Tirumala శ్రీవారి ఆలయం ముందు నేరుగా ప్రమాణం చేస్తున్నారు.
కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని, నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా. ఇది ఈ ప్రభుత్వం, ఈ నిర్వాహకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేటిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా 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 గోవిందా. సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని, నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా. ఇది ఈ ప్రభుత్వం, ఈ నిర్వాహకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేటిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా గోవిందా గోవిందా
ఎస్, Tirumala ఆలయం లోపల హై డ్రామాని మనం చూస్తూ ఉన్నాము.
సర్వ జగత్ రక్షకుడు
కల్తీ నెయ్యి వ్యవహారంలో ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటున్న భూమన కరుణాకర్ రెడ్డి దీనికి సంబంధించి ఇప్పటికే స్పందించున్నారు. అయితే తాజాగా తాను ఎలాంటి తప్పు చెయ్యలేదు అంటూ ప్రమాణం చేసే ప్రయత్నంలో భాగంగా శ్రీవారి పుష్కరిణిలో మునిగి ఆయన ఆ తర్వాత ఆలయం దగ్గరికి వెళ్లి ప్రమాణం చేయడానికి ప్రయత్నించారు. కరుణాకర్ రెడ్డిని జీఎన్సీ టోల్ గేట్ దగ్గరే టీటీడీ విజిలెన్స్ సిబ్బంది ఆపేశారు. ఎందుకంటే రాజకీయంగా ఎలాంటి వ్యాఖ్యలు ఆలయం పరిసరాల్లో చెయ్యకూడదు అంటూ వాళ్ళు ముందస్తుగానే ఆయనకి నోటీసులు ఇచ్చారు. అయితే ఆలయ మాడవీధుల్లో ప్రదక్షిణలు చేసిన తర్వాత అఖిలాండం దగ్గరికి వెళ్లారు భూమన కరుణాకర్ రెడ్డి. ఆయన హారతి కర్పూరం వెలిగించి తాను తప్పు చేసి ఉండుంటే తాను తన కుటుంబం సర్వనాశనం అయిపోవాలి అంటూ ఈ సందర్భంగా స్వామివారిని తాను వేడుకుంటున్నాను అంటూ భూమన కరుణాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కర్పూరం వెలిగించి ఆయన ప్రమాణం చేసిన ఆ దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. అయితే ఆయన అలా మాట్లాడుతూ ఉండగానే పోలీసులు ఆయన్ని అడ్డుకుని అక్కడి నుంచి తరలించేసే ప్రయత్నం చేశారు. ఆలయం లోపల ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిషేధం, అందున రాజకీయ వ్యాఖ్యలు లాంటివి కూడా ఆలయం పరిసరాల్లో చేయడానికి వీల్లేదు అంటూ పోలీసులు ఆయన అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతున్న దృశ్యాలను లెఫ్ట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నాము. అయితే రైట్ సైడ్ బాక్స్ లో విజువల్స్, దానికంటే ముందు ఆయన పుష్కరిణిలో స్నానం ఆచరించిన తర్వాత ఆలయం దగ్గరికి వెళ్ళి శ్రీవారి ఆలయ గోపురానికి ఆయన హారతి కర్పూరం వెలిగించి స్వామివారి సాక్షిగా ఆయన ప్రమాణం చేయడానికి చేసిన ప్రయత్నాన్ని మనం లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాము. టీటీడీ చైర్మన్ గా పనిచేశారు భూమన కరుణాకర్ రెడ్డి. అయితే తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన ఆరోపణల నేపథ్యంలో Tirumala లడ్డూ ప్రసాదం కల్తీ అయిన విషయం గురించి ముఖ్యమంత్రి వ్యాఖ్యానించిన నేపథ్యంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలా దారుణం జరిగింది.
నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి
పవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని పూర్తిగా కల్తీ చేశారు.
కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
స్వచ్ఛమైన నేతి స్థానంలో వాళ్ళు జంతు కొవ్వు ఉన్న పదార్థాల్ని వాడారు, అందుకు సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్స్ కూడా వచ్చాయి అంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి వ్యాఖ్యానించిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా అగ్గిరాజేసింది వ్యవహారం.
ఎవరు ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని
ఒక్క దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు, హిందూ సమాజం కూడా ఒక్కసారిగా భగ్గుమంది. అయితే దీనిపై ఇప్పటికే వైసీపీ స్పందించింది. ముఖ్యమంత్రిగా ఆ టైంలో పనిచేసిన జగన్ కూడా మీడియా ముందుకొచ్చి దీన్ని ఒక రాజకీయ కుట్రలో భాగంగా, డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా చేస్తున్న చర్యగా అభివర్ణించారు. అలాగే భూమన కరుణాకర్ రెడ్డి ఇంతకు ముందు మీడియాని అడ్రస్ చేస్తూ కూడా ఆయన మాట్లాడారు. అయితే తాజాగా ఇవాళ శ్రీవారి సమక్షంలో, ఆయన ఆలయ సమక్షంలో పుష్కరిణిలో స్నానమాచరించి టీటీడీ ఆలయం దగ్గరికి వెళ్లి ఆయన హారతి కర్పూరం వెలిగించి ప్రమాణం చేసిన దృశ్యాన్ని చూస్తున్నాం.
సర్వ జగత్రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం, అపచారం. అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా, నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో కళంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. మీరు వద్దంటే ఆగేది ఉండదు. నేను గాని తప్పు చేసి ఉంటే, నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా. ఇది ఈ ప్రభుత్వం, ఈ నిర్వాహకం. నేను ఒక్క రాజకీయ మాట కూడా మాట్లాడలేదు. నేను ఏ పరీక్షకైనా సిద్ధం. ఒక్క తప్పు చేసి ఉంటే నేతిలో నేను కలంకితమైనటువంటి పదార్థాలు కలిపి ఉంటే మా హయాంలో ఏ శిక్షకైనా సిద్ధం, ఏ శిక్షకైనా సిద్ధం. గోవిందా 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 గోవిందా.
అది టీటీడీ చైర్మన్ గా గతంలో పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి తమ ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ జరిగింది అన్న ఆరోపణలను ఖండిస్తూ ఆయన చేసిన ప్రమాణం. అయితే తాజా పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి? భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ ప్రతిజ్ఞ ప్రమాణం చేసే ప్రయత్నం చేశారు, కానీ పోలీసులు ఆయన్ని అడ్డుకున్నారు. ఆయన చాలా క్లియర్ గా తమ హయాంలో అలాంటి తప్పేమీ జరగలేదు, జరుగుంటే ఖచ్చితంగా శిక్షార్హుణ్ణి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల తర్వాత ప్రస్తుతం అక్కడ సినారియో ఏంటి?
అంటే ప్రస్తుతము కరుణాకర్ రెడ్డి కూడా తిరుమలలో ఉన్నారు. ఉద్రిక్త పరిస్థితే తిరుమలలో కొనసాగింది. అనుకున్న సమయానికే 3:30కు తిరుమలకు వస్తానన్నాడు. 3:30కే ఆయన తిరుమల చేరుకునే ప్రయత్నం చేశారు. అయితే జిఎన్సీ టోల్గేట్ వద్ద అతన్ని అడ్డుకున్నారు. ఆయన ప్రమాణం చేసేందుకు వీల్లేదు, లేదంటే రాజకీయాలు మాట్లాడేందుకు వీల్లేదు అంటూ టీటీడీ విజిలెన్స్తో పాటు పోలీసులు ఆయనకు నోటీసు జారీ చేశారు. అయితే కరుణాకర్ రెడ్డి మాత్రము వెనక్కి తగ్గేదే లేదు అన్నట్టుగానే నేరుగా పుష్కరిణి దగ్గర చేరుకున్నారు. పుష్కరులు నీట మునిగారు. తాను పాలక మండలి చైర్మన్గా ఉన్నప్పుడు కానీ, లేదంటే వైసీపీ ప్రభుత్వంలో వైవి సుబ్బారెడ్డి ఏదైతే ప్రమాణానికి పిలిచారు కాబట్టి ఆయన పాలక మండలి చైర్మన్గా ఉన్న సమయంలో కూడా ఎలాంటి తప్పు జరగలేదు. ఒకవేళ తాను శ్రీవారి భక్తుడిగానే కాదు, పాలక మండలి చైర్మన్గా పనిచేసిన సమయంలో ఏ తప్పు జరిగి ఉన్నా తను ఎలాంటి శిక్షకైనా సిద్ధంగా ఉన్నాను, దేవుడి మీద ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నాను అని చెబుతూనే ఆయన పుష్కరంలో నీట మునిగాడు. ఆయన వెంట తిరుపతి ఎంపీ గురుమూర్తి కూడా ఉన్నారు. నేరుగా శ్రీవారి ఆలయం ముందుకు వచ్చి ఆ తర్వాత అఖిలాండం వద్దకు చేరుకుని కర్పూరం వెలిగించి ప్రమాణం చేశాడు. నేను ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు అయినా చేసి ఉంటే తన కుటుంబము సర్వనాశనం కావాలని శ్రీవారిని ప్రార్థించేందుకే వచ్చాను. తనపై ఆరోపణలు చేసినంత కూడా కుట్రపూరితంగానే కేవలము దేవుణ్ణి అడ్డు పెట్టుకొని రాజకీయం చేసేందుకు తమపై నిందలు మోపుతున్నారు, లేదంటే ఆరోపణలు చేస్తున్నారు. ఏదైనా విచారణ చేయాలనుకుంటే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ, లేదు అంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తే నిజాలు బయటకు వస్తాయి. లేదు తాము ఏ తప్పు చేయలేదు కాబట్టి ఈరోజు దేవుడి ముందు ప్రమాణం చేసేందుకు వచ్చాము. మరి మాపై ఆరోపణలు చేస్తున్నటువంటి ప్రభుత్వం కానీ, పెద్దల్లో కానీ, అధికారులు కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నారా? లేదు తాము తప్పు చేసినట్టుగా నిరూపించే దమ్ము పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలకు కానీ, ప్రభుత్వానికి కానీ, లేదంటే విమర్శలు చేస్తున్నటువంటి, లేదంటే కల్తీ నెయ్యి తమ హయాంలో జరిగిందని చెబుతున్న అధికారులు కానీ ఆ రకమైనటువంటి దమ్ముందా అని కరుణాకర్ రెడ్డి ప్రశ్నిస్తున్న నేపథ్యంలోనే కరుణాకర్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నం జరిగింది. అయితే పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం నేను గరుడా సర్కిల్ దగ్గరకు వచ్చాను. ఇక్కడికి మరి కాసేపట్లోనే కరుణాకర్ రెడ్డి కూడా చేరుకొని మీడియా సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా పాలక మండలి చైర్మన్గా కొనసాగిన తన సమయంలో ఏదైనా అవినీతి జరిగి ఉంటే తాను ఆధారాలతో వస్తాను, దాన్ని నిరూపించేందుకు అధికారులు కూడా సిద్ధంగా ఉంటే తన ముందుకు రావాల్సిన అవసరం ఉందని కరుణాకర్ రెడ్డి సవాల్ చేస్తున్న నేపథ్యంలోనే మరి కాసేపట్లోనే కరుణాకర్ రెడ్డి గరుడా సర్కిల్ దగ్గరకు వచ్చి ప్రమాణం చేసే అవకాశం ఉంది, మీడియా సమావేశాన్ని అడ్రస్ చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ కూడా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. మరోవైపు వైసీపీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున గరుడా సర్కిల్ దగ్గరికి చేరుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో తిరుమలలో, తిరుపతిలో ఈరోజు ఒకవైపు శాంతి హోమం టీటీడీ నిర్వహిస్తే మరోవైపు వైసీపీ ప్రమాణానికి సిద్ధమైంది కాబట్టి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో శాంతి హోమం ఒకవైపు, మరోవైపు నెయ్యి కొనుగోళ్లు లేదంటే కల్తీ నెయ్యిపై వస్తున్న ఆరోపణల నేపథ్యంలో పెద్ద ఎత్తున తిరుపతి, తిరుమలలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో కరుణాకర్ రెడ్డి గరుడా సర్కిల్కి వచ్చి మీడియా ముందుకు వచ్చి అడ్రస్ చేసే అవకాశం అయితే ఉంటుంది.
ఉంటే, నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేటిలో నేను ఏ రకమైనటువంటి తప్పులు జరిగి ఉన్నా సర్వనాశనమైపోవాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నా. గోవిందా గోవిందా. ఇది ఈ ప్రభుత్వం, ఈ నిర్వాకం.